స్వామి
నమస్తే సార్.
సార్ నమస్కారం, బాగున్నారండి?
నమస్తే. నమస్కారం, బాగున్నాం సార్.
క్షమించాలి, జరిగింది చాలా పెద్ద పొరపాటు జరిగింది. అది అసలు మా- ప్రభుత్వం తెలియదు అసలు మాకు ఎవరికి తెలియదు కూడా తెలియదు.
అదే
అధికారులు నాకు చెప్పలేదు. పిఎఫ్ఐ ఏకపక్షంగా లిబరేట్ చేయడం. నేను ఆల్రెడీ ఢిల్లీ ఎవరితో కూడా మాట్లాడాను, ఇప్పుడు అధికారులకు చెప్పాను. ఎందుకంటే ఆ రోజు కూడా వాళ్ళు ఏదో లెటర్ మీద లెటర్ రాస్తారు మనకి. అది కూడా నేను కోఆర్డినేట్ చేస్తాను స్వామి. నేను జ- నేను అది పర్సనల్గా నేను మానిటర్ చేస్తున్నా, నేను చూసుకుంటాను. ఇది నేను ఆల్రెడీ నేను కూడా పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చాను. నీట్గా క్వైట్గా మనం చేయాల్సిన పని మనం చేసుకున్నాం. నాది బాధ్యత స్వామి, నేనే చేయగలను.
అదే సార్.
మీరు ఆగండి, ఎవరు చేసుకోండి.
అవును సార్.
నా సైడ్ నుంచి నేను ఒక పర్సన్ కూడా అటాచ్ చేస్తే ఎప్పుడు ఏమున్నా కూడా మీరు మీ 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 దగ్గర ఎవరు ఉన్నారో
సార్ బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్. అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్.
స్వామి. అది అయిపోయింది స్వామి. నేను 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 ఆర్డర్స్ ఇచ్చేసాను, చేసుకుంటాను. నథింగ్ కాదు, నేను పంప- నేను సెట్ చేస్తాను స్వామి. అది అది నా దృష్టికి వచ్చింది స్వామి, నేను చూసుకుంటాను స్వామి.
అవును సార్. అదే సార్ మన అదే సార్ నాయనగారు తొంభై ఐదులో స్వామి సమాధి అయ్యారు kasinayana గారు.
అవును స్వామి,
ఈయన మన యొక్క శరీ షిరిడిన సాధన సాయినాథం లేక ఈయన గొప్ప మహనీయుడు మా యొక్క ఏరియాలో.
అవును స్వామి, అవును, విన్నాను స్వామి.
నాయనగారి ఎన్నో వంద వందల సమ వందల ఆశ్రమాలు ఉన్నాయి.
అవును స్వామి,
నాయనగారు వచ్చిన తర్వాతనే ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు. ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే
అవును అవును స్వామి,
అది. ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన.
అవును స్వామి,
కాబట్టి స్వామివారికి నాయనగారు తొంభై ఐదులో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు. ఆ సమ సమాధి అయినప్పటి నుంచి ఈ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్.
అవును
దత్తపౌర్ణమి రోజు స్వామి సమాధి అయ్యారు.
అవును స్వామి,
ఈ యొక్క జ్యోతి క్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినారు సార్. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది. ఆయన తొవ్వి తవ్వించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క బయటికి బయలుదేరి ఈ ప్రాంతాలన్నింటిలో అన్నదానం చేయనైనా అన్నదానం గొప్పది అన్నదానికని ఆయన పోయి ఏ యొక్క ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ నాలుగు రాష్ట్రాలలో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరన్నా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనం ఇస్తూ ఉండేవాడు స్వామి.
అవును స్వామి,
కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ kasinayana మండలి పెట్టినది కూడా నాయనగారి టైంలోనే మేడం.
అవును స్వామి, అవును స్వామి,
మన చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది.
అవును స్వామి, అవును స్వామి,
కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ ఇటీవల ఫారెస్ట్ వాళ్ళు కొంత మాకు పర్మిషన్ లేదు, దీని మీద ఇబ్బంది కలుగుతా ఉన్నప్పుడు మేము దానికి తగిన ఒక యాభై ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్. అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జి నితీష్ రెడ్డి గారు మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి kasinayana గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరూ ఉద్దేశము.
అవును స్వామి,
మరి తరువాతి ఉండే భక్తులు వేదాల వేలాది మంది కూడా, లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి ఫైల్ కూడా ఢిల్లీకి పంపించినారు సార్ మా వాళ్ళు, లోకల్ వాళ్ళందరూ కలిసి. దీనికి మాకు న్యాయం చేసి ఈ యొక్క క్షేత్రానికి పర్మిషన్ తీసుకొచ్చే బాధ్యత మీదే సార్ ఇది.
అవును సార్, అది నేను వర్కౌట్ చేస్తున్నాను, నేను పర్సనల్ గా అది వర్కౌట్ చేస్తున్నాను స్వామి. ఇమీడియట్ గా రెండు విషయాలు, ఒకటి బస్సు ఒకటి నేను నాకు ఒక నాలుగైదు రోజులు అది ఇమీడియట్ గా మళ్ళీ ప్రారంభిద్దాం. రెండోది ఏదైతే వీళ్ళు మాకు చెప్పకుండా చేసిందో అది వ్యక్తిగతంగా నేను చూసుకుంటా స్వామి, అది ఇంకోసారి జరగదు. అయ్యే ఖర్చు కూడా ఏమంటే పర్సనల్ గా నేను చేస్తాను. రెండోది ఆ మూడోది కూడా స్వామి, నేను మనోడు నంబర్ ఇస్తాను, ఏమైనా ఉంటే మన వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సరిపోతుంది స్వామి, నేను పర్సనల్ గా కోఆర్డినేట్ చేస్తాను స్వామి. కాకుండా నాకు ఎందుకంటే ఈ అధికారులు తీసుకున్న సరైన ఆలోచన లేకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల ఏదో ఇబ్బంది పడుతున్నాం. సో ఇలాంటివి ఉంటే ఇమీడియట్ గా నాకు ఎస్కలేట్ చేస్తే స్వామి నేను చూసుకుంటాను.
అది సార్ మా ఈ యొక్క మా భక్తుల మనోవేదన మీరు గట్టిగా ఇది దీని మీద kasinayana మీద మీరు ఖచ్చితంగా దీని మీద పర్మిషన్ వచ్చేదానికి చేయాలి సార్ దీనికి.
అది నేను కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడిన ఇతర పెద్దలతో కూడా నేను కోఆర్డినేట్ చేస్తున్నాను స్వామి. ముందర మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను, పర్మిషన్ కొంచెం టైం పెట్టా, అది ఎట్లా సాధించాలో వర్కౌట్ చేసి నేను చేస్తాను.
అదే సార్ మన ఫైల్ కూడా నితీష్ రెడ్డి గారు అందరూ కలిసి ఢిల్లీలో ఉంది ఫైలు. ఆ ఫైల్ను మీరు పరిశీలించి మాకు ఎంతవరకు వాళ్ళు
అవును సార్, తప్పనిసరిగా స్వామి. నా వివరాలు నేను తీసుకుంటే మీ సైడ్ నుంచి ఒక పర్సన్ అటాచ్ చేయండి స్వామి. చేస్తే స్వామి టైం టు టైం మనోడితో కోఆర్డినేట్ చేయమని చైతన్య అని ఉంటాడు, అతను చేసుకుంటాడు స్వామి. ఏమన్నా రియల్ టైం వీళ్ళు coordinate Swami.
Thank you sir.